చదువుకోకపోవడం మేజర్ సమస్య. చదువుకోకపోవడం. మన పిల్లలు మనం ఉన్నతమైన చదువు చదివించుకుంటే ఇంకొక కులం ఏమనలేదు, ఇంకొక ఇది ఏమనలేదు. మీరు చూడండి, బాగా చదువుకున్నటువంటి మన ఇళ్ళలోకి వెళ్ళండి, పిల్లలు ఉన్న ఇళ్ళకి వెళ్ళండి, చదువు లేని ఇంటికి వెళ్ళండి, ఆ వ్యత్యాసం కనపడుతుంది. చదువుకున్న పిల్లలు ఉన్న ఇంట్లో ఇవాళ ఒక మంచి వాతావరణం, ఆ ఇంట్లో రెండు ఏసీలు ఉంటాయి, ఆ ఇంట్లో మంచి నీట్గా ఉంటుంది, ఆ ఇంట్లో వాతావరణం అంతా అద్భుతంగా ఉంటుంది. అదే చదువు లేకపోతే ఎలా ఉంటుందో కూడా మీకు తెలుసు. సో ఆ వ్యత్యాసానికి కారణాలు ఏంటి? ముందు మనం ఫస్ట్ అదొక ప్రశ్న వేసుకోవాలి. సో మన పిల్లలు మనం ఉన్నతమైన చదువు చదివించుకోవాలి. మనం సంపాదించిన ఒక రూపాయి సంపాదిస్తే అందులో అర్ధ రూపాయి ఆ పిల్లల చదువు కోసం పెట్టాలి. ఆ పిల్లల్ని ఉన్నతమైన చదువు చదివించుకుంటే మనం ఎక్కడ కూడా తలదించుకునే అవసరం లేదు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఇది చాలా మేజర్గా మనం అదొక్క తప్పు చేస్తూ ఉన్నాం. మనం ఒక రూపాయి అర్ధ రూపాయి తాగేస్తున్నాం, లేకపోతే ఏదో షాపులు తాగేస్తున్నాం, లేదంటే మనం మా మహిళల దగ్గరికి వచ్చి వాళ్ళ కొట్టేయడం తాగ.